వృషభ రాశి వారు కృత్తిక 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, రోహిణీ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, మృగశిరా నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశి జాతకులవుతారు. ఈ సంవత్సరం వారికి ఆదాయం 14, వ్యయం 11. చాలా బాగుంది ఆదాయ వ్యయాలు. ఆదాయం ఎక్కువగా ఉండి వ్యయం తక్కువగా ఉంది. అలాగే రాజపూజ్యం 6, అవమానం 1. కాబట్టి అటు ఆదాయ వ్యయాలు కానీ రాజపూజ్య అవమానాలు కానీ ఈ రెండూ కూడా వీళ్ళకి మంచి ఆనందాన్ని కలిగించే రీతిలో ఉన్నాయి. ఎందుకంటే ఆదాయం ఎక్కువగా ఉంది, రాజపూజ్యం కూడా ఎక్కువగానే ఉంది. కాబట్టి వృషభ రాశి జాతకులకి ఈ హేమలంబనామ సంవత్సరం ఒక చక్కటి స్వర్ణ సంవత్సరమే. వాళ్ళకి హేమలంబనామ సంవత్సరం సార్థకమయ్యింది. వీళ్ళకి సెప్టెంబర్ 12 వరకు గురువు 5వ ఇంట తామ్రమూర్తి, ఆ తరువాత సువర్ణమూర్తి. శని సంవత్సరమంతా కూడా అష్టమంలో లోహమూర్తి. ఈ ఫలితాలన్నీ చూసినట్లయితే వీళ్ళకి ఈ సంవత్సరం ఎంతో చక్కగా ఉంది. పూర్వార్ధం అంటే మొదటి 6 నెలలు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆ తరువాత కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు తట్టుకోగలుగుతారు. విద్యార్థులు శ్రమపడి ఫలితాలను సాధించగలుగుతారు వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు. అంతేకాదు పంటలు కూడా వ్యవసాయదారులకి 2 పంటలు చక్కగా ఉంటాయి, ఎందుకంటే ఆదాయం బాగుంది కాబట్టి. అలాగే ఈ రాశి వాళ్ళందరూ కూడా ఎంతో జాగ్రత్తగా దైవారాధన చేసుకుంటూ తక్కువగా ఉండేటువంటి అరిష్టాలను కూడా పోగొట్టుకుంటే ఈ సంవత్సరమంతా కూడా ఎంతో జాగ్రత్తగా ఆనందకరంగా ఆహ్లాదంగా గడపవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 6, 3, 4, 5, 8 తేదీలు. బుధవారం, శుక్రవారం, శనివారాలు కలిసి వచ్చేటట్టుగా పనులు చేస్తే అది యోగప్రదమవుతుంది. అంతేకాదు శని దోష నివారణ అంటే అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఆ దోషం నివారించుకోవటానికి అక్టోబరు చివరి నుంచి కూడా వీళ్ళు పరమేశ్వరుడి అభిషేకాలు జరిపించుకుని శివదర్శనం చేసుకోవటం మంచిది అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి.